Fortune Estates ఇరవై రెండు లక్షలకే త్రీ బిహెచ్కే సింప్లెక్స్ విల్లా. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
పది ఎకరాలలో తక్లీఫ్ ఉండదు సార్.
మళ్ళీ లైన్
ఎకరం ఉండడానికే పరిశాన్. ఇప్పుడు ముప్పై వేల ఖర్చు పెడుతుంది అలా.
ఇప్పుడు ఈ రెండు లారీలు ఎన్ని రోజులైంది?
మూడు రోజులు మూడు రోజులు అవుతుంది. వాన కొట్టక ముందు ఒక రోజు ముందు, దాని తర్వాత అక్కడ పోయినాక ఒక అదే ఇంకా పడలేదు.
పైసలు అకౌంట్లో ఎప్పుడు పడతాయి పైసలు?
రెండు నెలలు కావాలి, రెండు మూడు నెలలు కావాలి.
ఎప్పుడు పడుతుంది ఎప్పుడు పడుతుంది గ్యారెంటీ కాకపోతే
పదిహేను వేల తర్వాతనే పడుతుంది సార్.
ఆ?
పదిహేను వేల తర్వాత పడుతుంది సార్.
పది పదిహేను అమ్మని పైసలు ఇస్తలేరు.
అట్లా అంటారు కానీ పడాయి అన్న, అవి రెండు నెలలు కావాలి మళ్ళీ.
పదిహేను ఇరవై దినాలు జల్ది పడేయాలి. వాళ్ళు కూడా ఆపుకుంటారు.
ఏప్రిల్, మే మే జూన్ రావాలి మళ్ళీ.
రైస్ మిల్ వాళ్ళు, గవర్నమెంట్ ఇవన్నీ కమ్మెక్క ఉంటాయి ఇక్కడ.
సొసైటీలో పడ్డా కానీ వాళ్ళు జల్దీ ఇవ్వరు, వడ్డీ పడుతుంది, వడ్డీ పడుతుంది.
ఏదున్నా కానీ మా దగ్గరికి వెళ్ళి వెళ్ళేటప్పుడు ఒకటి ఉంటుంది. ఇప్పుడు మిమ్మల్ని మేము అడుగుతాం కావచ్చు, మమ్మల్ని మళ్ళీ కింద పెట్టి అన్నీ డిస్టర్బ్ చేస్తారు. ఇట్లుంటుంది.
మీరు బీజేపీలతో చెప్పారు అని చెప్పేసి ఇలా అన్ని కాంట పెట్టకుండా.
ఇక అన్ని పోరాటాలే ఉంటాయి. గవర్నమెంట్ మన అక్కడ ఒక్క కానూను కదా సార్.
నిన్న కురిసినటువంటి వర్షాలకు తెలంగాణ రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో, ముఖ్యంగా కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో చాలా ప్రాంతాల్లో పూర్తిగా వడ్లన్నీ చచ్చిపోవడం జరిగింది. కొనుగోలు కేంద్రాలకు ఇప్పుడు తీసుకొచ్చి పదిహేను రోజులు గడుస్తున్నది. పదిహేను రోజులు అయిందా? పదిహేను రోజులు గడుస్తున్నది. ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వము సరి అయిన స్థాయిలో సరైన విధంగా కొనుగోలు ప్రారంభించకపోవడం వలన మెల్లమెల్లగా తాత్పర్యంగా మెల్లగా వాళ్ళకు అనుకూలంగా వివరించడం వలన పదిహేను రోజుల నుంచి కేంద్రాలకు సెంటర్లకు వడ్లు వచ్చినప్పుడు కూడా వాళ్ళ రైతులు ఇబ్బంది పడే పరిస్థితి. వాళ్ళ వర్షాలు పడతాయని చెప్పి చాలా టీవీలలో బ్రేకింగ్లు వచ్చినాయి. అధికారులకు తెలిసి ఉంటుంది, ప్రభుత్వానికి తెలిసి ఉంటుంది ఆల్రెడీ. ఇటువంటి పరిస్థితుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన ప్రభుత్వము, అధికారులు నిర్లక్ష్యం వహించడం వలన చాలా ప్రాంతాల్లో పూర్తిగా ధాన్యం అంతా తడిచిపోయింది. ఇలా వీర్నపల్లి మండలంలో కూడా ఈరోజు రావడం జరిగింది. వీర్నపల్లి మండలంలో కూడా పూర్తిగా ధాన్యం తడిచిపోయింది. రైతులందరూ కూడా లబోదిబోమంటున్నారు. పూర్తిగా వర్షం నీళ్ళన్నీ లోపలికి రావడము, ధాన్యం అంతా కొట్టుకపోవడము, దీనన్నిటి కారణము పాలకులు. రైతులు పంట పండించిన తర్వాత అకౌంట్లో పైసలు పడే కూడా గ్యారంటీ లేని పరిస్థితి. ప్రభుత్వాలు, పార్టీలన్నీ కూడా అధికారులు రాకముందు ఒక వాగ్దానాలు చేస్తారు, అధికారులు వచ్చినాక కుంటి సాకులతోనే తప్పించుకునే ప్రయత్నం చేస్తారు. ఇలా గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వము ఏ విధంగా రైతులను హరిగోసబెట్టిందో అదే పందాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పాటిస్తా ఉన్నది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.